వచ్చారా వీడు దొంగనా కొడుకు వచ్చారా అనుకుంటారు అన్నమాట. మళ్ళీ పడగొట్టాలని ట్రై చేస్తారు. ఇదే వీళ్ళ పని. కుళ్ళు, ఎక్కడ చూసినా కుళ్ళు మామ. టు canada mama. మామ ఈరోజు టాపిక్ వచ్చేసి ఏం టాపిక్ ఏమో మామ, ఇప్పుడు కొన్ని రీసెంట్గా కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి కెనడాలో. మన ఇండియన్స్ని చూస్తే చాలామందికి హేట్ అని చెప్పేసి నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ పెట్టాను. నెగిటివ్ వీడియోస్ పెట్టకూడదు అనుకుంటే ఏదో ఒకటి మన వాళ్ళ గురించి ఒక వీడియో బయటకు వస్తుందన్నమాట. సో ఈసారి ఏంటంటే ఒక అబ్బాయి వచ్చేసి ఒక స్టోర్కి వెళ్ళిపోయి యాపిల్స్ కాస్ట్, ఇప్పుడు యాపిల్స్ ఉంటాయి కదా, ఒక యాపిల్ వచ్చేసి త్రీ డాలర్స్ ఉంటుంది, ఒక యాపిల్ వచ్చేసి టూ డాలర్స్ ఉంటుంది. ఆ యాపిల్ కాస్ట్ దానిపైన స్టిక్కర్లని ఈ అబ్బాయి మార్చేసి ఇప్పుడు మీరు వెళ్ళి బిల్లింగ్ చేసుకోండి, సో that మీకు తక్కువ ప్రైస్కి దొరుకుతుందని చెప్పేసి ఆ అబ్బాయి ఒక వీడియో చేశాడనమాట. సో మినిమం కామన్ సెన్స్ అయినా ఉంటుంది మామ. ఎవరైనా ఇలాంటి వీడియోస్ పెడతారా? అది వీడియోస్ పెడితే ఆల్రెడీ ఇక కెనడాలో చాలామంది మన ఇండియన్స్ ఏ తప్పు చేస్తారా ఆ తప్పు గురించి అన్ని సోషల్ మీడియాస్లో ఈ వీడియోను పెట్టి వాళ్ళు పాపులర్ చేస్తారన్నమాట. పాపులర్ చేసి భయంకరమైన హేట్ కామెంట్స్. ఇంకా కామెంట్స్ చూస్తే మనకు తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాదు, అంత ఘోరం అది. ఎక్కడి నుంచి వీళ్ళకి ఈ ఆలోచనలు వస్తాయో నాకు అదే మెయిన్ ఏంటంటే మామ, ఫారెన్ అబ్రాడ్ దేశాలకు ఎందుకు వస్తారు? ఒక క్వాలిటీ లైఫ్ లేకుంటే క్వాలిటీ ఎడ్యుకేషను ఏదో ఒక కారణంతో వాళ్ళు అబ్రాడ్కి వస్తారు. ఇక్కడ అబ్రాడ్ వచ్చిన తర్వాత మనం ఎలా ఉండాలి? కొంచెం మనకు ఇక్కడ ఏదైనా నేర్చుకొని, ఆల్రెడీ మనకు ఇండియాలో మనం ఏదో ఒకటి నేర్చుకుంటాం మంచితనం, ఇక్కడ వచ్చి ఇక్కడ క్వాలిటీస్ ఏమున్నాయో ఆ మంచి క్వాలిటీస్ నేర్చుకొని ఇక్కడ ఈ కల్చర్లో మనము ఇమిడిపోయి ఇక్కడ ఏదైనా సరే మన గ్రోత్కి ఉపయోగపడే పనులు చేయాలి. కానీ ఈ మహానుభావుడు ఏం చేస్తాడంటే, మీకు వీడియో చూపిస్తాను, ఆ అబ్బాయి ఫేస్ చూపించను, ఎందుకంటే మళ్ళీ ఆ అబ్బాయిని ఫేస్ చూపించి ఆ అబ్బాయిని హరాస్ చేయడం కూడా పెద్ద మనకేం ఉపయోగం లేదు. మనకు అలా వీడియోస్ పెట్టి దానివల్ల మనకు వచ్చేదంటూ ఏం లేదు, జస్ట్ చెబుతున్నమాట. సో నేను చెప్పేది ఏమంటే, చాలామంది ఇండియన్స్ చాలా ఇల్లీగల్ పనులు చాలా చేస్తుంటారు అన్నమాట అబ్రాడ్లో. అవన్నీ చేస్తే పట్టుకున్నంత వరకే దొర, పట్టుకుంటే నువ్వు దొంగవి, అవి గుర్తుపెట్టుకోండి. సో అందుకని మీరు చాలా జాగ్రత్తగా ఇట్లాంటి విషయాలు ఏదో సరదాగా మీరు ఏదో అనుకుని చేస్తారు కొన్ని వీడియోస్, కానీ అవి వైరల్ అయిపోతుంది. ఈరోజు ఆ అబ్బాయి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ వాళ్ళు తీసేశారు, డిజేబుల్ చేశారు అన్నమాట ఆ అకౌంట్ని. సో మన పైన ఇంకా భయంకరమైన కామెంట్స్, ఈ కామెంట్స్ వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న ఈ దేశాల్లో ఉంటున్న మన వాళ్ళు, అంటే ఇప్పుడు సపోజ్ నేనే మామా, నన్ను ఏదైనా ఒక స్టోర్లోకి ఎంటర్ అయిపోతే మన దిక్కు ఇట్లా చూస్తారు, వచ్చారా వీడు దొంగ నా కొడుకు వచ్చారా అనుకుంటారు అన్నమాట. లేకపోతే ఈ ఎదవలంతా ఇంకా ఇక్కడ చాలామంది ఉన్నారా అనుకుంటారు. సో ఇలాగ ఉంటుందన్నమాట. సో నేను ఇలా చెప్తున్నాను చెప్పేసి మీరు ఎవరైనా సరే దాన్ని నెగిటివ్గా అనుకోద్దండి. ఎందుకంటే మనము అబ్రాడ్లో చేసే పనుల వల్ల మనపైన భయంకరమైన బ్యాడ్ వస్తాయన్నమాట. అనుకోవచ్చు మామ మన ఇండియన్స్ అయినా చాలామంది వేరే దేశ వాళ్ళు చేస్తారని చెప్పేసి. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ ఇమిగ్రేషన్ వల్ల మన ఇండియన్స్ రకరకాల దేశాల్లో ఎక్కువైపోయారు. ఇండియాలో చాలామంది ఇంజనీరింగ్ పూర్తి చేసి జాబులు చేసుకుంటూ మనకు ఆల్రెడీ సాఫ్ట్వేర్ కంపెనీలు ఎక్కువ ఉంటాయి, రకరకాల ఫీల్డ్ ఆఫ్ వర్క్స్ ఎక్కువ ఉంటాయి. హెల్త్ కేరు, లేకుంటే medical, software, engineering, civil engineering, mechanical engineering, ఇట్లా చాలా ఉంటాయన్నమాట. దానిలో ఎవరికైనా సరే అబ్రాడ్కి రావాలని అవకాశంతో చాలామంది మన ఇండియన్స్ అన్ని దేశాల్లో, ఈ దేశం అని కాదు, నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ చూస్తుంటాను, ఎక్కడ చూసినా మన ఇండియన్సే. సో దానివల్ల ఏమైపోయిందంటే ఇంకా ఆ దేశాల్లో ఉంటున్న వాళ్ళందరూ మనపైన ఒక రకమైన నెగిటివ్ ఫీలింగ్ అన్నమాట. ఎందుకంటే మన ఇండియాలో ఉన్న మన చిన్నప్పటి నుంచి మనం నేర్చుకున్న బుద్ధులు ఇక్కడ చూపిస్తాం. ఇండియాలో నేర్చుకునేటివి ఇండియాలోనే ఉండాలా, వచ్చి కొత్త వేదాన్ని నేర్చుకొని ఈ కల్చర్లో మనము సింక్ అయిపోతేనే మనకు ప్రాబ్లమ్స్ ఉండవు. ఈ కల్చర్కి విరుద్ధంగా ఏదైనా పనులు చేసావు అనుకో హైలైట్ అయిపోతావు, మనకు బర్బాద్ అవుతుంది. రీసెంట్గా ఒక జరిగింది, కొందరు అమ్మాయిలు వచ్చేసి యూఎస్లో షాప్ లిఫ్టింగ్ చేస్తూ పట్టుబడ్డారు. వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఆ వీడియో కూడా చాలా వైరల్ అయింది. సో మన వాళ్ళపైన ఆల్రెడీ బ్యాడ్ ఇంప్రెషన్ చాలా ఎక్కువ ఉంది. సో మీరు ఏదైనా సరే ఒక తప్పు చేస్తుంటే ఆలోచించి తప్పు చేయండి. మీ వల్ల మీ ఒక్కరికే కాదు, భారతీయులందరికీ, ఇక్కడ ఉంటున్న ఇండియన్స్ అందరికీ అది బ్యాడ్ నేమే. ఎందుకంటే ఇప్పుడు చాలా హేట్ ఎక్కువైపోయింది. మన ఇండియన్స్ ఎవరైనా ఒక్కరే పార్క్లో వెళ్తున్నాం అనుకోండి, ఆల్రెడీ వైట్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, మన పైన ఏదో రకంగా వాళ్ళు కామెంట్స్ చేస్తారు. ఇండైరెక్ట్ కామెంట్స్ చేయొచ్చు, డైరెక్ట్ కామెంట్స్ చేయొచ్చు. సో రేసిజం అనేది ఎక్కువైపోతుంది. సో ఇవన్నీ ఏంటంటే కారణం మనము. నీలాంటి వాళ్ళు కూడా కెనడాలో సెటిల్ అయ్యారు కదా ఇండియాలో వదిలిపెట్టి, సో నువ్వు వచ్చేసే నీకు అని చెప్పేసి కొందరు కామెంట్ కొడతారు. బాబు నేను ఏది చెప్పినా సరే దాన్ని నెగిటివ్గా మీరు ఆలోచించే విధానం రాంగ్, అలా ఆలోచించొద్దండి. ఇప్పుడు నాకు అవసరం ఉంది కాబట్టి నీకు సెటిల్ అవుతాను, నేను ఎక్కడ సెటిల్ అయినా సరే మంచిగా ఉండడానికి ట్రై చేస్తాను, నేనేం సూపర్ మంచోనని చెప్పను. అదొకటి. ఇంకోటి, నేను ఈ బిజినెస్ గురించి ఒక వీడియో పెట్టామాట. వీడియో పెడితే ఇక్కడ కెనడాలో ఉంటున్న ఒక మహానుభావుడు, ఆయన కూడా యూట్యూబరే, తక్కువ సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఆ అబ్బాయి వచ్చేసి వీడికి సైడ్ ఇన్కమ్ ఇంకా కావాలనుకుంటా అని చెప్పేసి మెసేజ్ కొట్టాడు. అసలు వాడు మాట్లాడేదే వీడికే అని అంటాడు. నేను వానికి రెస్పెక్ట్ కూడా ఇవ్వను. ఎందుకంటే నువ్వు కెనడాలో వచ్చి యూట్యూబ్ చేస్తూ ఏం రా నాయనా, ఏం కావాలనుకుంటున్నావు? ఒక ప్లాట్ఫామ్ అంటూ క్రియేట్ చేసుకున్న తర్వాత నువ్వు నీకంటూ కొన్ని వాల్యూస్ ఉండాలి. సరే నాకంటూ ఒక వాల్యూస్ లేవు, నేను ఒక ఆల్ఫా కానీ ఉల్ఫా కానీ అనుకున్నావు అనుకో, సరే ఇట్లా నా కొడుకుతో పెట్టుకోవడం ఎందుకు అని అనుకోవచ్చు.
వాడు ఏమంటాడంటే, నువ్వు బిజినెస్ ఇప్పుడు మనం ఇంప్రూవ్ కావాలని చెప్పేసి రకరకాల పనులు చేస్తాం. మనం ఇంప్రూవ్ కావడానికి కొన్ని కొన్ని బిజినెస్ ప్రమోషన్స్ అని చెప్పేసి, కొన్ని బిజినెస్ ఐడియాస్ అని చెప్పేసి పది మందితో కలిసి పది మందితో మాట్లాడితేనే మనకు తెలుస్తుంది మనం ఎలా ఇంప్రూవ్ కావాలి లైఫ్ అని చెప్పేసి. మనం ఒక స్టెప్ ముందేయడానికి ట్రై చేస్తున్నాము. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని లాగడానికి ట్రై చేస్తారు, మనల్ని పడగొట్టాలని ట్రై చేస్తారు. ఇదే వీళ్ళ పని. కుళ్ళు, ఎక్కడ చూసినా కుళ్ళు మామ. పక్కనోడు ఎదుగుతున్నాడంటే రెండో వాడికి భయంకరమైన కుళ్ళు ఉంటుంది మన పైన. అట్లాంటి ప్రపంచంలో మనం బతుకుతున్నాం. సో అది మాట. ఇలాంటి ఎన్నో ఉన్నాయి మన ఇండియన్స్ గురించి నెగిటివ్ థింగ్స్ ఎన్నో ఉన్నాయి అబ్రాడ్లో మాత్రమే. నేను ఇండియాలో గురించి మాట్లాడలేదు. మన ఇండియా, నువ్వు ఇండియాలో ఏమైనా చేసుకోబ్బా, మనకు అది చెల్లుతుంది. చెల్లుతుందంటే అక్కడ నువ్వు చేసేది ఇల్లీగల్ అయితే అక్కడున్న పోలీసులు నేను పట్టుకుంటే నేను జైలు వేస్తారు. నువ్వు అబ్రాడ్లో చేస్తే ఏమవుతుంది తెలుసా, నిన్ను జైల్లో వేయడం ఒకటే కాకుండా నీ వల్ల ఇక్కడున్న ఇండియన్స్ అందరికీ బ్యాడ్ నేమే. సో మీకు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తుంటే మీకు ఏదన్నా కొంచెం దీనివల్ల ఏదన్నా ఉపయోగపడితే I will be very happy. Subscribe to me canada mama for more interesting videos.